TPCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారి తన సొంత జిల్లాకు వస్తున్న క్రమంలో కామారెడ్డి నియోజకవర్గంలోని బిక్నూర్ టోల్ గేట్ వద్ద ఘన స్వాగతం పలికిన కాంగ్రెస్ శ్రేణులు మహేష్ కుమార్ వెంట ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ అలీ షబ్బీర్, మంత్రి పొన్నం ప్రభాకర్, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు డీసీసీ స్వాగత ఏర్పాటు చేయడంతో పాటు భారీ సభకు ఏర్పాటు చేశారు. డీసీసీ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంత పెద్ద ఎత్తున మీరు వచ్చి స్వాగతం వచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ, నేను ఎప్పుడు మాట్లాడే వాళ్ళే మా అధ్యక్ష వారు మీకంటే ముందు ఇప్పుడు మా తుమ్మల నాగేశ్వరరావు గారు ఫార్మర్స్ నుంచి చాలా క్లియర్ క్లారిటీతో చెప్పిండు. ఇప్పటి వరకు టీవీలోకి వెళ్ళినా వీళ్ళకి అర్థం కాలే, కానీ ఇప్పుడు బుర్రలు ఎక్కింది కదా, అందరికి ఎక్కిందా లెక్కలేదా? జవాబు ఇస్తారు కదా పోయినాక పబ్లిక్ లో ఎంతమంది ఇస్తారా చూద్దాం. చేతులు లేపండి. మరి ఇప్పుడు మన ఇంకో నాయకుడు, పక్క నాయకుడు, మన సిరిసిల్ల అంటే కరీంనగర్ పార్లమెంట్ ఎంపీగా తెలంగాణకు తీసుకొచ్చేటందుకు పార్లమెంట్ అంతా గదగదలాడిన మిత్రుడు, మా నాయకుడు, మా పొన్నం ప్రభాకర్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు మాట్లాడాలని మనవి చేస్తుంది. ఏక్ మినిట్.
పెద్దలు, రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత తనకు రాజకీయంగా లేదా తనకు జన్మనిచ్చిన నిజామాబాద్ మొదటిసారి వస్తున్న సందర్భంగా స్వాగతం చెప్పిన మీ అందరికీ, పెద్దలు గౌరవ షబ్బీరన్న గారికి మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు మన ప్రభుత్వం అధికారంలో ఉంది. ఎన్నికల వాగ్దానాలు కావచ్చు లేదా ప్రభుత్వ కార్యక్రమాలు అన్ని కూడా ఒక్కొక్కటిగా నిర్వహించబడతా ఉంది. గతంలో 10 సంవత్సరాల అధికారంలో ఉన్న ప్రభుత్వం అనేక హామీలు అమలు చేయనటువంటి వాళ్ళు ఇలా మన ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని అడుగుతా ఉన్నారు. ఇలా కార్యకర్తల బలంతో ప్రజల యొక్క మార్పు కోరుకునే దాని లోపల మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి.